Hallelujah, praise the Lord. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 19వ వచనమును మనం ధ్యానం చేసుకుందాం. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఆమేన్. దేవుడు ఈరోజు మనతో ఒక గొప్ప ఆదరణ కలిగించే వాగ్దానాన్ని దేవుడు మనకు అందించాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానమును మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. తన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి కోరికను దేవుడు నెరవేరుస్తాడు, వారి మొర ఆలకించి వారిని రక్షిస్తాను అని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఎవరైతే ఒక మంచి కోరికను మన హృదయంలో కలిగి ఉంటారో ఆ కోరికను ఆయన నెరవేరుస్తానని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మరి ఈ కోరికను మన హృదయంలో పుట్టించింది ఎవరు అంటే దేవుని ఆత్మయే. కాబట్టి దేవుని ఆత్మ వలన కలిగిన ఆ కోరిక దేవుడే దానిని తీరుస్తాడు. మొరపెడుతున్న మనలో ఆయన యొక్క జీవం ఉంది. కాబట్టి మన యొక్క ప్రార్థన, మన మొర ఆయన ఆలకిస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగిన మనుషులు ప్రభు యొక్క పరిశుద్ధతలో పాలు పొందుతారు. కాబట్టి ప్రభువును మహిమపరచాలనే కోరిక, ఆయనలోనే ఆనందించాలనే కోరిక వారిలో కలుగుతుంది. దానియేలు వలె వారు కూడా ఆసక్తి కలిగిన వారు. వారి ఆసక్తి చొప్పున ప్రభువు వారి ఎడల తన కార్యాలను జరిగిస్తాడు. గొప్ప గొప్ప మర్మాలను దేవుడు వారి ద్వారా తెలియజేస్తాడు. ఉన్నతమైన గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగిస్తాడు. పరిశుద్ధమైన కోరికలు మొక్కకు చెట్లకు కాచిన చిన్న పిందెల్లాంటివి. అవి కాయలుగా మారి పరిపక్వం చెందేంత వరకు మన పరలోక వ్యవసాయకుడు చెట్టును పోషించి సంరక్షిస్తాడు. దేవుని యందు భయభక్తులు గలవారు తాము పరిశుద్ధులుగా ఉండాలని, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని, ఆ విధంగా ఉండి ప్రభువును మహిమపరచేవారిగా ఉండాలని కోరుకుంటారు. వారి అవసరాలు తీర్చబడేటప్పుడు వారికి కొన్ని వస్తువులు కావాలి. భారముల కింద నలిగిపోతున్నప్పుడు వారికి సహాయము కావాలి. దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు వారికి ఒక నడుపుదల కావాలి. నిరాశలో వారికి విడుదల కావాలి. కొన్నిసార్లు వారి అవసరాలు చాలా బలంగా ఉంటాయి. అందుకు వారు చెప్పే కారణాలు కూడా కాదనలేనివిగా ఉంటాయి. అందుకే వారు చిన్న పిల్లల గట్టిగా ఏడ్చి ప్రభు సన్నిధిలో మొరపెడతారు. అందుకే దేవుడు తన వాక్యంలో వాగ్దానం చేసినట్లుగా వారి మొర ఆలకించి అన్ని విధాలుగా వారికి సహాయం చేసి వారిని సంరక్షిస్తాడు.
ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన దేవుడు, మన దేవుడు నమ్ముకొనదగిన సహాయకుడు. ఎందుకంటే ఆయనే మన రక్షణ దుర్గము, ఆయనే శృంగము, ఆయనే మన బలమైన కోటగా దేవుడు ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు. కాబట్టి మనం ఆయన ఎడల భయభక్తులు గలవారమైతే మనం దేనికి భయపడనవసరం లేదు. మనం దేవునికి మొరపెడితే ఖచ్చితంగా మనకు రక్షణ దొరుకుతుంది. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేరుస్తాడు. వారి మొర ఆలకించి వారిని సంరక్షిస్తాడు. ఈ మాటలను మీ యొక్క హృదయమందు, మీ యొక్క నాలుక మీద ఈ రోజంతా ఉండనివ్వండి. ఈ ఉదయం ఇది మొదలుకొని మీరు సాయంత్రం వరకు కూడా ఏ పని చేస్తున్నా, ఏ ఆలోచనలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా ఈ మాటను మీరు ధ్యానం చేసుకుంటూ మీరు ప్రార్థించినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు మీలో జరిగిస్తాడు. నిజముగా దీనిని మనం గమనించినట్లయితే ఇది మనకు ఒక తేనెలో ముంచిన రొట్టె అంత రుచిగా ఉంటుంది. ఎందుకంటే గొప్ప ఆదరణ ఆయన మనకు కలుగజేస్తున్నాడు. ఇదిగో నువ్వు నా యందు భయభక్తులు కలిగినట్లయితే నీ యొక్క ప్రతి కోరికను నేను తీరుస్తా అంటున్నాడు. నీలో నేనును నాలో నీవును ఇద్దరము కలిసి భోజనం చేస్తామని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మరి ఈరోజు నీ హృదయంలో దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావా? దేవుడు నీలో ఉన్నాడా? నీ హృదయంలో దేవుడు ఉన్నాడా? కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో నిజంగా ఆయన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన వారిని తృణీకరించే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన అనంతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. Unlimited love. అసలు అంతటి ప్రేమను మనం ఇంకెక్కడా చూడలేము. కాబట్టి ఆ ప్రేమాస్వరూపి నీ కొరకు నిన్ను అభివృద్ధి పరచాలని, నిన్ను సంతోషపరచాలని, నీకు ఆయుష్ను ఇవ్వాలని ఆయన దినమెల్లా నీ కోసం చూస్తున్నాడు. కాబట్టి నీవెప్పుడైతే మొరపెడతావో నీ ప్రార్థన విని ఆయన నీకు వెంటనే జవాబును దయచేస్తాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయమందు ఈ యొక్క మాటను నీ యొక్క హృదయమందు పదిలపరచుకొని నీవు ధ్యానించినట్లయితే గొప్ప సంగతులను, గొప్ప మర్మాలను, గొప్ప కార్యాలను ఆయన నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరలోకపు తండ్రి దేవానికే వందనాలయ్యా. ఈ యొక్క మాటను ఎవరైతే వినుచున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క హృదయంలో ఈ యొక్క మాట యొక్క వాక్యం యొక్క ఫలింపును మీరు కలుగజేయండి. వారి కుటుంబాలలో నాయన తండ్రి ఏవైతే నాయన కలిగి ఉన్నారో వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఏ లోటు లేకుండా ప్రభువా మీరు వారిని నాయన దీవించమని అడుగుచున్నాను. ఎవరైతే నాయన అవసరతల నిమిత్తం ప్రార్థిస్తున్నారో నాయన తండ్రి, తమ అవసరతల కొరకు నాయన చదువు ఎందును, ధ్యానమందును, విద్య ఎందును, వివేకమందును, ప్రతి అవసరమందును వారికి తోడై ఉండండి.
దేవా నీకు వందనాలు. అప్పుల నుండి విడుదల కలిగించండి, అనారోగ్యం నుండి విడుదల కలిగించండి తండ్రి. కుటుంబ కలహాలు, శోధనల నుండి నాయన మీరు విడుదల కలిగించి వారికి గొప్ప ఆదరణను కలుగజేయమని అడుగుచున్నాను. అదేవిధంగా ప్రభువా నాయన 10th class విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థులు మరి పరీక్షలకు వెళ్ళబోచుండగా మరి వారు ఏదైతే చదివి ఉన్నారో ఆ చదివిన దానిని బట్టి నాయన తగిన జ్ఞానమును వారికి కలుగజేసి పరీక్షల్లో మంచిగా రాసి ఉన్నతమైన మార్కులు, మంచి మార్కులు తెచ్చుకొని నాయన అందరూ పాసగునట్లుగా కృప దయచేయండి ప్రభు. అలాగే ఎంసెట్ ఎగ్జామ్కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే వెళుచున్నారో వారందరిని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభు గొప్ప కార్యములు జరిగించమని అడుగుచున్నాను. అదేవిధంగా నాయన జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, జాబ్స్ వచ్చి ఉన్న వాళ్ళు నాయన అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయన నిన్ను ఎవరైతే నాయన కలిగి ఉన్నారో వారి ఎడల గొప్ప కార్యములు జరిగించే దేవుడవు నీవు తండ్రి. ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించి నాయన ప్రభువా వారికి మెండైన దీవెనల చేత నింపమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.